Hi friends, welcome to vlakshmifamily. ఇప్పుడిప్పుడే కొద్ది రోజుల నుంచి నా వీడియోస్కి వ్యూస్ అనేది పెరగటం మొదలైంది. మన వీడియోస్కి మంచిగా thumbnail పెట్టడం వల్ల వ్యూస్ అనేది పెరుగుతున్నాయి. నేను మొన్నటిదాకా ఇన్షాట్లో ఎడిట్ చేసి పెట్టేవాడిని వీడియోస్ కానీ thumbnails కానీ. అప్పుడు వ్యూస్ చాలా తక్కువ అంటే చాలా తక్కువ వచ్చాయి. ఆ తర్వాత మొన్న రీసెంట్గానే క్యాన్వా అనే యాప్ యూజ్ చేస్తున్నాను. అది thumbnailsకి బాగా ఉపయోగపడుతుంది. ఈజీగా thumbnail edit చేయడానికి కూడా ఆ క్యాన్వా అనేది బాగుంది. ఎవరైతే కొత్తగా ఛానల్ పెట్టారో వాళ్ళు thumbnail కోసం క్యాన్వా అనే యాప్ని ఉపయోగిస్తే బాగుంటుంది. మనకి వ్యూస్ కూడా మంచిగా వస్తాయి. అది ఎడిటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది thumbnail చేయడానికి. ఈ వీడియో మీకు చాలా వరకు యూజ్ అయ్యిందని అనుకుంటున్నాను. కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.